మార్నింగ్ ఫ్రెండ్స్, నేను మీ సాయి మల్లేష్ని మాట్లాడుతున్నాను. ముందుగా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి షేర్ చేయండి. అదేవిధంగా ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు తెలుసుకుందాం. ఈనాడు దినపత్రిక. అపురూప శిల్పాల చెంత అందమైన భామలు, ఓరుగల్లు 1000 స్తంభాల ఆలయంలో సంప్రదాయ చీరకట్టులో మిస్ వరల్డ్ పోటీదారులు. విధంగా హైదరాబాద్లో మిస్ వరల్డ్ పోటీలు జరుగుతున్న సందర్భంగా ఈ విధంగా వరంగల్ని సందర్శించినట్టుగా చూడవచ్చు. 1000 స్తంభాల గుడిని ఈ విధంగా ఓరుగల్లు 1000 స్తంభాల గుడిలో ఈ విధంగా సాంప్రదాయ చీరకట్టులో మిస్ వరల్డ్ పోటీదారులు ఇక్కడ సందర్శించినట్టుగా చూడవచ్చు ఆలయాన్ని. రాష్ట్రపతి భవన్లో జరిగిన కార్యక్రమంలో సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తిగా జస్టిస్ బిఆర్ గవాయ్తో ప్రమాణం చేస్తున్న రాష్ట్రపతి ద్రౌపది ముర్ము. సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తిగా జస్టిస్ గవాయ్ ప్రమాణం. రాష్ట్రపతి భవన్లో కార్యక్రమం హాజరైన ప్రధాని, కేంద్ర మంత్రులు. ఈ విధంగా ఇక్కడ జస్టిస్ సంజీవ్ ఖన్నా పదవి బాధ్యతలు ముగించుకున్న సందర్భంగా ఈ విధంగా నూతన సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తిగా ఈ విధంగా ఇక్కడ ఆ బిఆర్ గవాయిని, జస్టిస్ బిఆర్ గవాయిని ఈ విధంగా ప్రమాణం చేస్తున్నట్టుగా చూడవచ్చు రాష్ట్రపతి ద్రౌపది ముర్ము. ఈ విధంగా దానికి ప్రధాని నరేంద్ర మోడీతో సహా ఈ విధంగా కేంద్ర మంత్రులు, అదేవిధంగా ప్రతిపక్ష నాయకులు కూడా హాజరైనట్టుగా చూడవచ్చు ఈ కార్యక్రమానికి. భారత 52వ ప్రధాన న్యాయమూర్తి సిజేఐగా జస్టిస్ భూషణ్ రామకృష్ణ గవాయ్ బుధవారం ప్రమాణం చేశారు. రాష్ట్రపతి భవన్లోని గణతంత్ర మండపంలో జరిగిన కార్యక్రమంలో రాష్ట్రపతి ద్రౌపది ముర్ము ఆయనతో హిందీలో ప్రమాణం చేయించారు. ఈ కార్యక్రమానికి ఉపరాష్ట్రపతి జగదీప్ ధన్ఖడ్, లోక్సభ స్పీకర్ ఓం బిర్లా, ప్రధాని మోడీ, విధంగా ప్రముఖ నేతలందరూ హాజరైనట్టుగా చూడవచ్చు. సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తిగా పదవి బాధ్యతలు చేపడుతున్న సందర్భంగా ఈ విధంగా రాష్ట్రపతి భవన్లో ఈ విధంగా రాష్ట్రపతి ద్రౌపది ముర్ము చేతుల మీదుగా ప్రమాణ స్వీకారం చేసినట్టుగా చూడవచ్చు. ఈ విధంగా జస్టిస్ బిఆర్ గవాయ్. ఎలా కట్టకూడదో చెప్పేదే కాళేశ్వరం. 1,00,000 కోట్లు ఖర్చు చేసి 50,000 ఎకరాలకైనా నీరు ఇవ్వలేదు. గత ప్రభుత్వ నిర్లక్ష్యంతోనే ఎస్ఎల్బీసీలో 8 మంది బలి. నీళ్లు, నిధులు, నియామకాల భావోద్వేగాన్ని కొందరు రాజకీయాలకు వాడుకున్నారు. ఇంజనీర్లు జేటీఓలకు నియామక పత్రాల పంపిణీ కార్యక్రమంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. ఇంజనీర్లు జేటీఓలకు నియామక పత్రాల పంపిణీ కార్యక్రమంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మాట్లాడుతున్నారు. ఎలా కట్టకూడదో చెప్పగలిగేదే, చూపించేదే కాళేశ్వరం ప్రాజెక్టు. అంత దారుణంగా గత ప్రభుత్వం దాన్ని నిర్మించింది అన్నట్టుగా చెప్పారు. ఈ విధంగా ఎస్ఎల్బీసీలో 8 మంది మృతి చెందిన కారణం కూడా గత ప్రభుత్వ నిర్లక్ష్యం వల్లనే. మరమ్మతులు చేసే ముందుగా ముందస్తు చర్యలకు గాను మరమ్మతులు చేసేది ఉంటే ఆ విధంగా గత ప్రభుత్వ నిర్లక్ష్యం వల్లనే 8 మంది మృతి చెందిన అన్నట్టుగా చెప్పుకొచ్చారు సీఎం రేవంత్ రెడ్డి. ఈ విధంగా కాళేశ్వరం ప్రాజెక్టులో మేడిగడ్డ, అన్నారం బ్యారేజీలకు కుంగిన బ్యారేజీలకు గాను ఈ విధంగా కాళేశ్వరం ప్రాజెక్టు ఈ విధంగా అక్రమాలకు దారితీసింది అన్నట్టుగా ఇక్కడ సీఎం రేవంత్ రెడ్డి మాట్లాడుతున్నారు.
రాష్ట్రంలో నీళ్లు పారలేదు, కానీ నిధులన్నీ ఒకే కుటుంబానికి పారాయి. నీళ్లు, నిధులు, నియామకాలు అనే భావోద్వేగాన్ని కొంతమంది రాజకీయాలకు వాడుకున్నారు. కొన్ని పార్టీలు రాజకీయ లబ్ధి పొందాయి అని సీఎం రేవంత్ రెడ్డి ధ్వజమెత్తారు. జవహర్లాల్ నెహ్రూ హయాంలో నాటి పరిస్థితులకు అనుగుణంగా నీటిపారుదల శాఖకు ప్రాధాన్యమిచ్చారు. భాక్రా నంగల్, శ్రీశైలం, నాగార్జున సాగర్ ఎస్ఆర్ఎస్పీలకు ఎస్సీలకు నెహ్రూ పునాది వేశారు. ఈ ప్రాజెక్టులు వందేళ్లైనా చెక్కు చెదరలేదు. 1,00,000 కోట్లు ఖర్చు పెట్టి కట్టిన కాళేశ్వరం 3 ఏళ్లలోనే కూలింది. ఇలాంటి పరిస్థితి ప్రపంచంలో ఎక్కడా లేదు అని అన్నారు. నీటిపారుదల శాఖలో కొత్తగా నియమితులైన 244 మంది ఏఈలకు, 199 మంది జేటీఓలకు బుధవారం ఇక్కడ జలసౌధలో నియామక పత్రాలు అందజేశారు. విధంగా 244 మంది ఏఈలకు, 199 మంది జేటీఓలకు నియామక పత్రాలు సీఎం రేవంత్ రెడ్డి అందజేసిన కార్యక్రమంలో పాల్గొని ఈ విధంగా కాళేశ్వరం ప్రాజెక్టు నిర్మించి 3 సంవత్సరాలు అయిన దానికి 3 సంవత్సరాలు పూర్తయిన సందర్భంగానే ఇంత మరమ్మతులు ఈ విధంగా రిపేర్లు వచ్చినాయి. ఈ విధంగా కుంగిపోయింది ప్రాజెక్టు. నిర్లక్ష్యం, గత ప్రభుత్వ వైఖరి నిర్లక్ష్యం వల్లనే ఈ విధంగా జరిగింది అన్నట్టుగా చెప్పుకోవచ్చు. ఈ విధంగా కాంగ్రెస్ ప్రభుత్వం ఇంత ముందుకు చేపట్టిన ప్రాజెక్టులు ఇప్పటికీ చెక్కు చెదరలేదు అన్నట్టుగా ఇక్కడ ఇందిరాగాంధీ ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు, అదేవిధంగా రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం చేపట్టిన ప్రాజెక్టులు కూడా గురించి వివరించినట్టుగా చూడవచ్చు. ఈ విధంగా ఈ ప్రపంచంలో ఎక్కడా జరగలేదు ఇంత నిర్లక్ష్య వైఖరి అన్నట్టుగా గత ప్రభుత్వాన్ని ఇక్కడ ఎత్తిపొడుస్తున్నట్టుగా చూడవచ్చు. ఈ విధంగా లోపాలను బహిర్గతం చేస్తున్నట్టుగా సీఎం రేవంత్ రెడ్డి మాట్లాడినట్టు చూడొచ్చు. అభ్యర్థికి నియామక పత్రం అందజేస్తున్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. చిత్రంలో రామకృష్ణారావు, ఉత్తమ్ కుమార్ రెడ్డి, పొన్నం ప్రభాకర్, జగ్గారెడ్డి. ఈ విధంగా సిఎస్ రామకృష్ణారావు కూడా ఉన్నారు. ఇక్కడ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నియామక పత్రం అందజేస్తున్నారు అభ్యర్థికి అన్నట్టుగా చూడొచ్చు. నేటి నుంచి సరస్వతి పుష్కరాలు వేకువజామున 5:45 కాళేశ్వరంలో లాంఛనంగా ప్రారంభం. సాయంత్రం పుష్కర స్నానాలు ఆచరించనున్న సీఎం దంపతులు. ఈ విధంగా ఈ కాళేశ్వరంలో లాంఛనంగా ఈ విధంగా ప్రారంభం కాబోతున్నాయి. ఈరోజు ఉదయం 5:45 సీఎం రేవంత్ రెడ్డి చేతుల మీద, దంపతుల చేతుల మీదుగా ఈ విధంగా పుష్కరాలు ప్రారంభమైనట్టుగా చూడవచ్చు. ఈ విధంగా ఈ కాళేశ్వరం ప్రాజెక్టుకు సంబంధించి కాళేశ్వరం పుష్కరాలు, సరస్వతి పుష్కరాలు మొదలైన ఈ విధంగా సరస్వతి పుష్కరాలని నామకరణం చేసినట్టుగా చూడవచ్చు. ఈ విధంగా రాష్ట్ర ప్రభుత్వం ఈ పుష్కరాలను ప్రారంభం చేసినట్టుగా చూడవచ్చు. జయశంకర్ భూపాలపల్లి జిల్లా కాళేశ్వరం క్షేత్రంలోని త్రివేణి సంగమంలో గురువారం నుంచి సరస్వతి నది పుష్కరాలు ప్రారంభం కానున్నాయి. గోదావరి ప్రాణహిత నదులతో పాటు అంతర్వాహినిగా సరస్వతి నది కలిసే ఈ త్రివేణి సంగమంలో ఈ నెల 26 వరకు ఈ మహా క్రతువు జరగనుంది. బృహస్పతి గురువు మిథున రాశిలోకి ప్రవేశంతో సరస్వతి నదికి పుష్కరాలు వస్తున్నాయి. ఈ విధంగా సరస్వతి నదికి పుష్కరాలు వస్తున్నాయి. ఈ విధంగా ఇక్కడ జయశంకర్ భూపాలపల్లి జిల్లా కాళేశ్వరం క్షేత్రంలోని త్రివేణి సంగమంలో గురువారం నుంచి సరస్వతి నది పుష్కరాలు ప్రారంభం కానున్నాయి. ఈ విధంగా గోదావరి ప్రాణహిత నదులతో పాటు అంతర్వాహినిగా సరస్వతి నది కలిసే ఈ త్రివేణి సంగమంలో ఈ నెల 26 వరకు మహాక్రతువు జరగనుంది. ఈ విధంగా సరస్వతి నది కలిసే ఈ త్రివేణి సంగమంలో మూడు నదులు ఒకే చోట కలుస్తున్నాయి. ఈ విధంగా దానికి గాను సరస్వతి పుష్కరాలు జరుపుతున్నట్టుగా చూడొచ్చు. రాష్ట్ర ప్రభుత్వం ఈరోజు ఉదయం ప్రారంభం చేసినట్టుగా చూడొచ్చు సీఎం రేవంత్ రెడ్డి చేతుల మీదుగా. త్రివేణి సంగమం వద్ద ఏర్పాటు చేసిన జ్ఞాన జ్యోతి పుష్కర స్నానం. ములుగు జిల్లా ఏటూరు నాగారం మండలం గోగుపల్లిలో నీట మునిగిన ధాన్యం కొనుగోలు కేంద్రం చెడగొట్టు వానలతో ఆశలు చెల్లా చెదురు. ములుగు, కరీంనగర్, జగిత్యాల, సిరిసిల్ల, మంచిర్యాల జిల్లాలో అపార నష్టం. ఈ విధంగా ఇక్కడ అకాల వర్షాలు పడుతున్న సందర్భంగా ఈ విధంగా రైతులు వడ్ల ధాన్యాన్ని మార్కెట్లో తీసుకొచ్చిన తర్వాత కూడా ఈ విధంగా అకాల వర్షాలకు ఈ విధంగా తడిసిపోతున్నట్టుగా చూడవచ్చు. ఈ విధంగా భారీ నష్టం ఏర్పడుతుంది రైతులకు అన్నట్టుగా ఈ సందర్భంగా చూడవచ్చు. ఈ విధంగా పంట నష్టం కలుగుతుంది అన్నట్టుగా చూడవచ్చు రైతులకు. ఈ విధంగా కష్టపడి పండించిన పంటను అమ్ముకునే టైంకు వచ్చేసరికి ఈ విధంగా అకాల వర్షాల కారణంగా వడ్లను తడిసి ముద్దవుతున్నాయి అన్నట్టుగా చూడవచ్చు. ఈ విధంగా మార్కెట్లో కల్లాలు ఈ విధంగా పుష్కర స్నానం పరమ పవిత్రం. ముఖ్యమంత్రి గౌరవ ముఖ్యమంత్రి శ్రీ ఎనుముల రేవంత్ రెడ్డి గారు మే 15, 2025 సాయంత్రం 5 గంటలకు శ్రీ సరస్వతి దేవి విగ్రహ ఆవిష్కరణ కార్యక్రమం మరియు సరస్వతి ఘాట్ ప్రారంభోత్సవం అనంతరం త్రివేణి సంగమంలో పుణ్యస్నానం ఆచరిస్తారు. ముఖ్య సమాచారం శ్రీ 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 మాధవానంద సరస్వతి స్వామీజీ తోగుట ఆశ్రమం పీఠాధిపతి గారు 2025 మే 15న ఉదయం 5:45 సంకల్పంతో పాటు పుష్కర స్నానాన్ని ఆరంభిస్తారు. ప్రతిరోజు ఉదయం 8:30 నుండి 11 గంటల వరకు యాగాలు నిర్వహించబడతాయి. ప్రతిరోజు సాయంత్రం 6:45 నుండి 7:35 వరకు సరస్వతి ఘాట్లో ప్రత్యేక సరస్వతి నవరత్నమాల హారతి నిర్వహించబడుతుంది. తాత్కాలిక నివాస ఏర్పాట్లు టెంట్ సిటీ అందుబాటులో ఉన్నాయి. ప్రతిరోజు సాయంత్రం 7:30 నుంచి 9 గంటల వరకు ప్రముఖ కళాకారులు చేత సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహించబడతాయి. సరస్వతి పుష్కరాలు మే 15 నుంచి 26 వరకు జరుగుతాయి. ఈ నెల 15, ఈరోజు 15 నుంచి మే 26 వరకు కొనసాగుతాయి అన్నట్టుగా చూడవచ్చు. 12 సంవత్సరాలకు ఒకసారి జరిగే అరుదైన మహాపుష్కరాలకు విచ్చేసి కాళేశ్వరంలోని త్రివేణి సంగమంలో పుష్కర స్నానం ఆచరించండి. అందరూ ఆహ్వానితులే. శ్రీ కాళేశ్వర ముక్తేశ్వర స్వామి దేవస్థానం, గ్రామం కాళేశ్వరం, మండలం మహదేవ్పూర్, జయశంకర్ భూపాలపల్లి జిల్లా, దేవాదాయ శాఖ, తెలంగాణ ప్రభుత్వం. విధంగా తెలంగాణ ప్రభుత్వం నిర్వహిస్తున్నట్టుగా చూడొచ్చు ఈ పుష్కరాలను. ఈ విధంగా సీఎం రేవంత్ రెడ్డి చేతుల మీదుగా ఈరోజు ప్రారంభమైనట్టుగా చూడొచ్చు. మే 26 వరకు కొనసాగుతాయి అన్నట్టుగా చూడొచ్చు. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు తెలుసుకోవడం జరిగింది. Thank you friends.